Hi friends, welcome to my channel Ramadevi's colourful life. Sorry friends, చాలా రోజులైతుంది నేను వీడియో చేయక. నేను ట్రిప్కి వెళ్ళానండి, సౌత్ ఇండియా ట్రిప్కి వెళ్ళాను. అక్కడ ఒక 15 డేస్ అట్లా తిరిగి వచ్చాను. ఇక అక్కడైతే నేనైతే ఏం వీడియో చేయలేదు, ఎందుకంటే అక్కడ ఫోన్ అలౌట్ ఉండదు. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫోన్ అలౌట్ ఎక్కడ లేదండి. కేరళ, తమిళనాడు, ఆంధ్ర అంతా మొత్తం తిరిగేసి వచ్చిన. ఒక 20 ప్లేసెస్ చూసి వచ్చిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేనైతే అక్కడైతే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిన, అవి మీకు చూపిద్దాం అనేసి మా ఫ్రెండ్స్కి చూపించాలి కదా, నా ఫ్రెండ్స్కి చూపించాలని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, నచ్చితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇదిగో ఇవైతే అబ్దుల్ కలాం మ్యూజియం వెళ్ళాను, అక్కడ ఇవి తీసుకొచ్చానండి. ఇవి అబ్దుల్ కలాం మ్యూజియం మా పాపకైతే అని తీసుకొచ్చిన. చెక్కతోనే తయారు చేస్తారండి, చెక్కలతోని చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే నేను రామేశ్వరం అంటే కన్యాకుమారిలో తీసుకొచ్చాను. ఈ గొలుసులు అండి చాలా చాలా బాగుంటాయి అక్కడ గొలుసులు. చూడండి ఎంత బాగున్నాయో, కన్యాకుమారిలో తీసుకొచ్చానండి ఇవి. అంటే నాకు గుర్తు కోసమని నేను ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి తీసుకొచ్చాను, నాకు గుర్తుకుండవని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను. కన్యాకుమారిలో తెచ్చానండి. అక్కడ ముత్యాల దండలు చాలా ఫేమస్ అండి. ఇగో ముత్యాల దండలు అండి, ఇగో ఇవి ప్యూర్ ముత్యాలు అండి, ఇంత కూడా ఖరాబ్ కావు, చాలా బాగుంటాయి. ఇగో ఇదైతే నేను మా చెల్లి నాకు ఎవరైనా గిఫ్ట్ ఇస్తే బాగుండు, గిఫ్ట్ ఇస్తే బాగుండు అన్నదని చెప్పేసి ఆమె కోసం తీసుకొచ్చిన. మా చెల్లెకి గిఫ్ట్ ఇద్దామని తీసుకొచ్చిన, చాలా రోజుల నుంచి అనుకుంటుంది. చూడండి ముత్యాల గాజులు, ఇవి ముత్యాల గాజులు బాగుంటాయి ముత్యాలు. ఇవి మంట ఇట్లా లైటర్తోని ఇట్లా వేడి చేసి మంట పెట్టి ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఇది మా మనమడి కోసం చలి పెడుతుందని ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా ఆడుకుంటుందని చెప్పి తెచ్చాను ఫ్రెండ్స్. ఇది 200. అక్కడ ఇది రామేశ్వరంలో తెచ్చాను, రామేశ్వరంలో తీసుకొచ్చాను. ఇవైతే ఈ ఫోటోలు అండి, మహాబలిపురం బంగారు బల్లి, వెండి బల్లి ఉంటా చూడండి, అక్కడ తీసుకొచ్చాను ఇవి చూడండి. ఇవైతే ఇవి కూడా కన్యాకుమారిలోనే, ఇవి చాలా బాగున్నాయండి చూడండి. చైన్లు కలర్ కలర్ పూసల దండలు, ఇవి గవ్వలండి, చిన్న చిన్న గవ్వలు అంటారు చూడు, ఆ గవ్వల దండలు చాలా బాగున్నాయి. ఇవి కూడా గోల్డెన్ రంగు, ఇది కూడా అదే కన్యాకుమారి. ఈ ముత్యాల గాజులు కన్యాకుమారిలో.
ఈ కుంకుమ అండి, మదురైలో తీసుకొచ్చిన శక్తిపీఠం అమ్మవారు. ఇది కుబేర కుంకుమ, కుబేర కుంకుమ అండి. ఇది పెట్టుకుంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది ఈ కుంకుమ. ప్రతి శనివారం శనివారం పెట్టుకుంటే నీకు ఏదో ఒక విధంగా కొంచెమైనా డబ్బు లాభం వస్తుంది. చూడండి, ఇవన్నీ కుంకుమ డబ్బాలు మా చెల్లె వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మధురైలో అంటే కుంకుమనే కదా అమ్మవారు, అమ్మవారు పవర్ఫుల్ కదా కుంకుమ. ఇవి చూడండి, ఇవి కూడా కన్యాకుమారిలోనే. చూడండి దండలు, కన్యాకుమారిలో దండలు తీసుకొచ్చాను. ఇవి కూడా కన్యాకుమారిలోనే. మా మనవడికి అయితే ఏం తెలియదు అనుకుంటున్నారా? మా మనవడికి ఈ పూసల దండలు అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో పూసల దండలు. అవి ఇక్కడ చాలా కాస్ట్ ఉంటాయండి, అక్కడ మాత్రం చాలా తక్కువ రేటు, 100కి 4. ఇవి మా మనవడి కోసం దిష్టి పూసలండి, చాలా బాగున్నాయి. ఇవి ఎక్కడ తెచ్చానంటే ఇది పద్మనాభ స్వామి దగ్గర తెచ్చానండి, కేరళలో. దిష్టి పూసలు చాలా చాలా బాగున్నాయి. మా మనవడి కోసం తీసుకొచ్చాను. ఆయన ఏం తీసుకుంటాడో, ఆయన మగ అబ్బాయి గారు ఏం పెడదాం ఆయనకు. ఇది కూడా, ఇది అరుణాచలం, ఇది అరుణాచలం బ్యాగ్. చూడండి, గుడికి వెళ్తే కొబ్బరికాయ, అగరవత్తులు, పువ్వులు అన్నీ పడతాయండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్యాగు, ఇది ఒక బ్యాగ్ తీసుకొచ్చాను. ఇంకా మీకు చూపించాల్సినవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని లాంగ్ వీడియో చేస్తున్నా, షార్ట్ అయితే సరిపోదని. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇవి కూడా ముత్యాలండి, రౌండ్ ముత్యాలు. చూడండి, ఇగో ఇవేమో గ్రీన్ ముత్యాలు, గ్రీను, ఇవి రెడ్. ఇవన్నీ కలిపి దండ తయారు చేద్దామనేసి ఇట్లా తీసుకొచ్చినాము. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఉన్నాయండి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. చాలా చాలా అందమైన నక్లెస్లు, అందమైన గొలుసులు. ఈ పూసలన్నీ తెచ్చుకున్నది ఆమె ఏం చేసుకుంటుందేమో అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నాకేం తెచ్చావు, నాకేం తెచ్చావు అని అడుగుతున్నారు. వాళ్ళ కోసమేనండి ఇవన్నీ తీసుకొచ్చాను. ఇది పౌడాలండి, పౌడాల దండలు. ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. పౌడాలు ఇవి, ప్యూర్ పౌడాలండి ఇవి. చాలా తక్కువ కాస్ట్ అక్కడ, 50 రూపీస్కి ఒకటే. ఇవి కూడా ముత్యాల దండలు, పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడానికి తీసుకొచ్చాను. ఇవి ముత్యాల దండలు. ఇవి నేను తీసుకొచ్చింది అరుణాచలంలో. చూడండి అరుణాచలంలో, ఇవి కూడా అక్కడేనండి, అరుణాచలం. చాలా బాగున్నాయి కదా చూడండి ఫ్రెండ్స్.
ఎంత బాగున్నాయో నేను తెచ్చిన ఐటమ్స్ అండి. ఈ గంటలు కూడా తీసుకొచ్చుకున్నా, 2 గంటలు చాలా తక్కువ. ఇది 40 రూపీస్, ఇది 50 రూపీస్. ఇక్కడైతే మనకి దొరకవు ఇవి, చాలా గట్టిగా ఉంటాయి ఇవి. ఇవి కూడా నేను అరుణాచలంలోనే తీసుకొచ్చాను. అరుణాచలంలో ఇది నేను లడ్డు చేస్తా కదా, నేను నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, రాగి లడ్డూలు అవన్నీ చేసే బిజినెస్ కదా నాది. అవి పాకం పట్టడానికి ఇవి మంచిగా ఉంటాయని తీసుకొచ్చుకున్నా. నా దగ్గర ఉన్నాయి కానీ అవి కొంచెం చిన్నగా అయిపోయినాయి అని ఇవి తీసుకొచ్చుకున్నా అండి. నాకు చాలా బాగా నచ్చినాయి ఈ గంటలు. ఏదో గంటల గురించి బాగా చెప్తాను అనుకోకండి, నాకు ఇవి చాలా యూస్ఫుల్ అయితే. ఇంకేమైనా ఉన్నాయా అంటే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కంచిలో శారీస్ తీసుకొచ్చుకున్నాము అందరము, మా ఫ్రెండ్స్ మేము అందరము. చాలా తక్కువ పడుతున్నాయండి కాస్ట్. ఇది 700 పడింది. ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టు అంటే సాఫ్ట్ పట్టు. చూడండి, నాకైతే ఈ కలర్ నచ్చి తీసుకొచ్చుకున్నా, మా పాపకు తీసుకొచ్చిన. చూడండి, ఇవి 2 శారీస్ కూడా 500కి ఒకటి పడింది. చాలా బాగున్నాయి శారీస్. కంచిలో తీసుకొచ్చినామండి. చూడండి, అందరు కొనుక్కుంటున్నారు కదా, కంచికి వెళ్ళి మనం ఎందుకు తీసుకొచ్చుకోవద్దని. ఇవి కూడా టవల్స్ అండి. టవల్స్ చాలా పెద్దగా ఉంటాయి అక్కడ. ఇక్కడ మనకి 100 100 పడుతుంది, అక్కడైతే 50 రూపీస్కి ఒకటే. చాలా పెద్దగా ఉంటాయి టవల్స్. చూడండి, ఒకసారి విప్పి చూపిస్తున్నా, మీరు కూడా వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అండి. అందుకని ఐడియా కోసం చూపిస్తున్నా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో టవల్స్. చూడండి, 50 రూపీస్కి ఒకటి. 2 టవల్స్ తీసుకొచ్చిన. ఇవి కూడా బాగుంటాయండి. ఇవి మా సార్ కోసం ఇవి తీసుకొచ్చిన. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి లుంగీలు అంటారు కదా, జెంట్స్ కట్టుకునేవి, అవి కూడా చాలా తక్కువ, 100 రూపీస్కి ఒకటే. చాలా చాలా బాగుంటాయండి అక్కడ ఐటమ్స్. నేనైతే 20 ప్లేసెస్ పోయినా అండి. నాకు ఖర్చు అయింది 15,000లో 20 ప్లేసెస్ చూసి వచ్చినాము. కానీ ఫ్రెండ్స్తో పోయినా అండి. ఇంట్లో మనం ఫ్యామిలీతో పోతే అంత తక్కువ ఖర్చులో మనం పోలేము. ఎందుకంటే మనకు 1 lakh అయినా కూడా సరిపోదు, మళ్ళీ అంత ఓపిక ఉండదు. ఫ్రెండ్స్తో పోయినాం కాబట్టి చాలా కష్టాలు పడకుండా, చాలా ఇబ్బందులు పడకుండా, అన్నిటి పడుకుంటూనే పోయి వచ్చినాం. నాకైతే చాలా అదృష్టం అండి. ఆ దేవుణ్ణి అందరినీ చూసి వచ్చిన చాలా మంచిగా అనిపించింది. అంత ప్లేసెస్ మనం అంత ఈజీగా చూడలేము, మళ్ళీ ఒక జన్మెత్తినా కూడా చూడలేము మనము. అందుకని చెప్పి నేను ఎట్లయినా పోవాలి అనుకొని పోయినా అండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే చూసి రావాలి. తర్వాత మనకు హెల్త్ సహకరించినప్పుడైతే మనం వెళ్ళాం కదా, అందుకని ఇప్పుడు వెళ్ళేసి వచ్చిన. మీకు కూడా ఛాన్స్ దొరికితే పోండి, వద్దనకండి, అసలు వమ్మని బోలేనా అనకండి, పోయి రావాలి. మన కళ్ళు ఉన్నది ఎందుకు, మన కాళ్ళు ఉన్నది ఎందుకు, దేవుడు ఇచ్చినాయి కాబట్టి దేవుడి దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాలి మనం. ఎక్కడ దేవుడు ఉంటే అక్కడికి వెళ్ళవలసిందే. నేనైతే వెళ్ళినా, అదైతే నా పోయిన జన్మల పుణ్యమో ఏ పుణ్యమో నాకైతే తెలియదు. నేనైతే 15,000లో వెళ్ళేసి వచ్చినండి. చాలా తక్కువ కాస్ట్ ఉన్నది, తక్కువ ఖర్చులో నేను వెళ్ళేసి వచ్చిన. ఒక 5,000 మాత్రం నాకు రాను ఖర్చులు అయినాయి. ఇవన్నిటికీ మొత్తం 20 అయినాయండి. చాలా ధనుష్కోటి, కన్యాకుమారి, కాణిపాక నుండి స్టార్ట్ అయినామండి. కాణిపాక, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, శ్రీశైలం, మళ్ళీ కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్, మళ్ళీ గురువాయూరు, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కన్యాకుమారి, శక్తిపీఠం అండి, వెన్నుపూస ఉంటుంది అమ్మవారిది అక్కడ కన్యాకుమారిలో. మళ్ళీ ఇంకా ఎంత బాగున్నాయో అసలు టెంపుల్స్ కానీ, ఒక్కొక్క టెంపుల్ 150 ఎకరాలలో ఉన్నది. 50 టెంపుల్స్ ఉంటాయి. ఒక టెంపుల్లోనే 50 టెంపుల్స్, 50 నూతిలు అంటారు చూడు, అవి బావులు, 50 బావులు ఉన్నాయి ఒక టెంపుల్ అని. చాలా బాగున్నాయండి. నేనైతే వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే అక్కడ ఫోన్ అలౌట్ ఉండదండి, లోపలికి వెళ్ళని. పంచభూత లింగాలన్నీ దర్శనం చేసుకున్నాం మేము. శక్తిపీఠాలు కూడా దర్శనం చేసుకున్నాం, జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నాం. చాలా చాలా బాగుందండి. నేను మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో తీసి ఆ దేవుళ్ళందరి గురించి ఏంటిది అనేది నేను మీకు మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.